హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు దొండకాయ పచ్చడి చేస్తున్నానండి. అందుకోసం ఒక 7-8 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం దోరగా వేయించుకోవాలి. లైట్గా కలర్ మారితే చాలండి, ఇంకేమీ వేయనవసరం లేదండి. ధనియాలు మెంతులు ఏమీ వేయనవసరం లేదు, సూపర్గా ఉంటుంది ఏమీ వేయకుండానే. దొండకాయలు ఆ రకంగా కట్ చేసుకున్నాను చిన్న ముక్కలుగా. మరీ ఎక్కువ కచ్చా పచ్చగా ఏగితే చాలండి. కొంచెంగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. చింతపండు అండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. బాగా కడిగి నీళ్ళల్లో నానబెట్టానండి. మీకు చూపించడానికి అంత చూపించాను. అంత తీసుకొని ఆ విధంగా కడిగి నానబెట్టుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చాలండి. కొంచెం కచ్చా పచ్చాగా ఏగితే చాలండి. వెజిటబుల్స్ అన్నీ మనం ఎప్పుడైనా సరే బాగా వేయించిన అవసరం లేదు, బాగా ఉడకబెట్టని అవసరం లేదు. ఒక 6-7 వెల్లుల్లి, అదే నాన్ వెజ్ లాంటివన్నీ బాగా ఉడకబెట్టాలి, బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నాము. కచ్చా పచ్చాగా వేయాలండి, మెత్తగా వేయకూడదు, అప్పుడే టేస్టు. చూశారు కదా ఎట్లా వేసానో, ఆ రకంగా ఉంటేనే టేస్టు. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకున్నానండి. ఆవాలు చిటపటమనిన తర్వాత పచ్చెనపప్పు, కొంచెం జీలకర్ర. నేను ఆయిల్ తక్కువగానే వాడతానండి. కరివేపాకు అన్నీ వేగిన తర్వాత ఒక చిటుకు జీలకర్ర వేసి, ఇంగవ కానీ ఏది అయినా అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏ ఐటమ్స్ వేయకుండా, అంటే మనం ప్రతి పచ్చళ్ళు ధనియాలు ఇవన్నీ వేస్తాం కదా, మెంతులు అన్నీ, ఏమీ వేయకుండానే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఇట్లా కూడా చేసి చూడండి. మీరు తిరగమాతలోనే పసుపు వేసుకోండి, నేను మర్చిపోయాను అందుకే ఇప్పుడు వేశాను. బాగుంటుంది, పసుపు వేస్తేనే మంచిదండి. కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు వేయించుకున్నాము. నాకు సాల్ట్ సరిపోలేదు అందుకే వేసుకున్నాను. ఇడ్లీలోకి దోశల్లో కూడా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching.